Write it down. P, D, next H, next K, next L, next T. While writing the T, must write the sleeping line in between first and second line. కానీ ఫస్ట్ లైన్ కంటే కొంచెం కిందగానే రాయండి, మరీ నియర్ టు సెకండ్ లైన్ రాయండి. ఓకే, మరీ కిందగా రాయకండి. Don't write, example చెప్తున్నా, ఇలా రాయకండి అసలు. టీ రాసినప్పుడు ఇలా, this is wrong way. Don't write like that. You must write the sleeping line ఇలాగే రాయండి. And the next, I will continue the large zone letters. I think మీరు అందరు రాసేసాను అనుకుంటున్నాను నేను. Middle zone letters, upper zone letters కూడా రాసారు అనుకుంటున్నా. ఆద్య, did you get? అర్థమైందా అంతా? ఏదైనా డౌట్ ఉందా? లేకపోతే ఈ స్ట్రోక్ ఒక్కటే నీకు ఎన్నిసార్లు నీకు చెప్పాను, ఇది ఒక్కటి కాన్సన్ట్రేట్ చెయ్యి. ఓకే డియర్, ఎందుకంటే ఎం ఎన్ నీకు చాలా essential. U V W X అన్నిటికీ అప్ స్ట్రోక్ ఇక్కడ నుంచి ఇలా రావాలి,
చేయమని చూడు మళ్ళీ చూడు మేడం మళ్ళీ
చాలా use. Okay, the next Akshaya, మీరు కూడా ఇది ఒక్కటి చూడండి.
W. ఏంటో పెట్టలేకపోతాడు.
అక్షయ, ఈ స్ట్రోక్ కంపల్సరీ అక్షయ మీకు. Okay, now large on letters G, J, P. For writing P yesterday I find some. Yes, I will explain this. P, Q, Y. For Y also we need the stroke. And Z. G.
At last letter separately I'm writing F. ఇది నేను I will tell now. ఇది చెప్తాను. ఒకసారి చూపించు నాన్న. Monal, where are you dear? కనపడటం లేదు నాకు.
ఉంది మేడం, ఉన్నాడు.
నాకు కనపడలేదు.
అవును మోనాల్, మళ్ళీ ఒకసారి.
Ma'am, finished ma'am.
Monal,
Ma'am.
one show your one.
Ma'am, నేను చూపిస్తున్నాను మ్యామ్.
నాకు కనపడలేదు. అది మాట్లాడుతూ ఉండాలి. C M okay good. Comparatively నువ్వు good good. Within 5 days you did very well. Excellent. Okay good. Now Sudeep, one show your good. Continue. ఒక్కొక్కరు చూపించేసేయండి. Akshaya madam get ready for the next. Sudeep తర్వాత అక్షయ ఆఫ్టర్ ఆద్య. అక్షయ నేను ఎలా తీయాలి దాన్ని? అక్షయ మీరు మాట్లాడండి. Mute off, mute. రండి రండి.
Ma'am.
I can't.
మాట్లాడు.
Ma'am.
Okay okay, got it got it. Yes, clear గా రాసావు నువ్వు. Upper lower good dear. Z అయితే super. Good dear. Okay good.
Sudeep నువ్వు చూపించు నాన్న.
Sudeep ఇంక మీరు చూపిస్తా నెక్స్ట్ ఇంకొకసారి ప్రాక్టీస్ చేయించేస్తారు. నేను హ్యాపీ అనమాట. డ్యాన్స్ చేసేస్తున్నాను.
సుదీప్ సరిగ్గా పెట్టాలి నాన్న బుక్.
ఆద్య మీరు కూడా రెడీగా ఉండండి నెక్స్ట్ చూపిస్తాను. సుదీప్ బుక్ ఎక్కడున్నాడు? సుదీప్ ఎక్కడున్నాడు?
మేడం అసలు కనిపించట్లేదు. సుదీప్ మ్యూట్ లైన్స్ తీయండి.
సుదీప్ మీరు పిలవగానే మీరు మ్యూట్ ఇచ్చేసేసుకోండి. మ్యూట్ నుంచి బయటకు వస్తే మీరు వెంటనే స్క్రీన్ మీకు వస్తారు. మాట్లాడు సుదీప్ ఒకసారి. అది ఇప్పుడు కొంచెం దగ్గరగా పెట్టాలి కెమెరా. ఏ బాగా రాసావు సుదీప్, వావ్ గుడ్ dear, బాగా రాసావు.
Ma'am, can you move?
రిత్విక్ వచ్చేసి you can now Sudeep good.
Ma'am, can you?
Ritvik show your
Ma'am, not finishing.
not finish. Okay now
Ma'am, can you move?
I have to move. Okay okay dear, how can I see? I move this. Okay
Yes, ma'am.